హాయ్ హలో, మీరు చూస్తున్నారు AB farms. ఈ ఫార్మ్స్ ఫస్ట్ ఫుల్ వీడియో. మా ఫామ్లో ఏమేమి చెట్లు ఉన్నాయి, ఇప్పుడు ఏమేమి పండ్లు ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది మా బనానా ట్రీ. దీనికైతే ఒక గొల వచ్చింది. ఇప్పటికి చాలా వచ్చాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒకటి ఉంది. ఇప్పుడు ఇంకొక గొల రాబోతుంది. ఇదేమో మా ఆరెంజ్ చెట్టు, ఇదేమో స్వీట్ లెమన్ చెట్టు. ఇగో జామ చెట్టుకు జామకాయలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఒకటి పండు అయింది. ఇదేమో రెండు కాయలు ఉన్నాయి, ఇంకా చిన్న కాయలు ఉన్నాయి ఇప్పుడు. ఇదేమో వైట్ జాంపండ్ల చెట్టు, ఇదేమో ఎర్ర జాంపండ్ల చెట్టు, ఇదేమో లెమన్ ట్రీ. కానీ ఇప్పుడు లెమన్ లేదు ఇప్పుడు ప్రజెంట్లీ. ఇదేమో పపాయ. ఈ రెండు చెట్లు, ఇది డిఫరెంట్ చెట్టు, ఇది ఇప్పుడే పెట్టినాం కొత్తగా. ఇదేమో 1 ఇయర్ అవుతుంది కావచ్చు పెట్టి. ముఖ్యంగా ఇది దానిమ్మ పండు అన్నారు. ఇది ఒక 1-2 ఇయర్స్ చెట్టు. చాలా ఉన్నాయి పండ్లు ఇప్పటికైతే. ఇదేమో ఇదే సంవత్సరం కొత్తగా పెట్టినాం మల్బార్ ప్లాంట్. ఇప్పుడే దీని ఆకులు వస్తున్నాయి. ఇదేమో అంజూర్ ప్లాంట్, ఈ సంవత్సరం కొత్తగా పెట్టినాం. ఇప్పుడే రెండు కాయలు వచ్చినాయి. మా అమ్మోళ్ళు ఇక్కడ గడ్డి తిత్తుళ్ళు. ఇదేమో కరివేపాకు చెట్టు.
కరివేపాకు.
ఇక్కడ మామిడి చెట్టు పెట్టినాం. ఈ పక్కన మళ్ళీ స్వీట్ లెమన్. ఇది అంటే ఇది మంచిగా చాలా తీపి ఉంటుంది. ఇవన్నీ కూరగాయలు చెట్లు. ఇదేమో మా మక్క.
టాలెంట్ ఎక్కడ ఇవి?
తెంపరా పెద్ద తెంపు.
పెద్ద తెంపాలా?
ఆగా అబ్బాయి తెంపు, ఇగ్గు తెంపు.
ఎట్లా ఇవి?
హలో.
వాటర్ ప్లాంట్.
ఇప్పుడు కాదు, నాడైనా కానీ అమ్మ మస్తు అది ఎంత.
అన్ని పురుగులే. పురుగులే.
ఇట్లా ఇట్లా అవుతుండు. ఆ కుట్టు అటు కుట్టే.
పురుగులైనా బతకదు. ఎందుకు కొడుతున్నారు ఆంటీ?
సాల్ట్,
అది చెట్టు ఉన్నది, చెట్టు పడితే.
కారపొడి.
Red chilli sauce.
మిమ్మల్ని రెండు తింటాడు పాపం.
Red chilli.
Red chilli powder రా.
చెల్ల గడ్డి.